ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రపంచంలో జోరు పెంచారు విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు. ప్రచారంలో భాగంగా కేకే రాజు ఆధ్వర్యంలో వైసీపీలో భారీ చేరికలు ఊపందుకున్నాయి. నియోజకవర్గంలోని ఇరవై ఆరవ వార్డుకు చెందిన యువత, మహిళలు పెద్ద ఎత్తున పార్టీలో చేరారు. కేకే రాజుకి మద్దతు తెలుపుతూ ఆయన గెలుపును కాంక్షిస్తూ పార్టీలో చేరిన వారికి కేకే రాజు పార్టీ కండువాలు కప్పి స్వాగతం పలికారు.
ఏదైతే మాట చెప్పానో దానికి కట్టుబడి మీకు ఎలాంటి ఇది వచ్చినా సరే కేకే రాజు మాకున్నాడు, మా అన్నయ్య ఉన్నాడు అనుకునే హండ్రెడ్ పర్సెంట్ ఆ భావన మీకు ఉంటుంది. మీరు గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఈ పది రోజులు చాలా కష్టపడాలి, ఎందుకంటే కొట్టేదేదో చాలా గట్టిగా కొట్టాలని. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నా గురించి తెలిసి అందుబాటులో ఉన్నాం, పెట్టుబడులు తీసుకొచ్చాం, మాల్స్ తీసుకొచ్చాం, రోడ్స్, హాస్పిటల్స్ అన్ని. నాకు ఏ పదవి లేకపోయినా ఈ నియోజకవర్గంలో దశ దిశ మార్చే విధంగా చేశాం. గతంలో నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఎవడైనా కుర్రోడు సరదాగా తిరుగుతుంటే రౌడీ అంటాడు, పరిపాలనా రాజధాని కోసం ధర్నా చేస్తే రౌడీయిజం అంటాడు, లేదా పరిపాలన ఎగ్జిక్యూటివ్ ప్రత్యేక రైల్వే జోన్ కోసం ఎవడన్నా రోడ్డు మీద కూర్చుంటే ఆయన గోండా అంటాడు. అంటే విశాఖపట్నం ఉత్తరాంధ్రలో పుట్టి పెరిగిన వాళ్ళు మన పరిపాలనా రాజధాని కోసం, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, రైల్వే జోన్ కోసం, ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తే దాన్ని గూండాయిజం అంటాడు. అంటే అతను ఆ విధంగా బెదిరింపులు అదిరింపులతో రాజకీయాలు చేస్తున్నాడు. అలాంటి వారికి సరైన గుణపాఠం చెంపపెట్టులా ఉండాల్సిన తీర్పు ఈరోజు ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న యువత అందరూ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదైతే మాట చెప్పానో దానికి కట్టుబడి మీకు ఎలాంటి ఇది వచ్చినా సరే కేకే రాజు మాకున్నాడు, మా అన్నయ్య ఉన్నాడు అనుకునే హండ్రెడ్ పర్సెంట్ ఆ భావన మీకు ఉంటుంది. మీరు గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఈ పది రోజులు చాలా కష్టపడాలి, ఎందుకంటే కొట్టేదేదో చాలా గట్టిగా కొట్టాలని. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నా గురించి తెలిసి అందుబాటులో ఉన్నాం.